ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన ప్రతినిధులు గుంటూరులో జరిగిన ఫంక్షన్ హాల్లో ఈయన్ని మరి ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈవేళ ఆయనకి మన రాజమండ్రి అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి కింద పెట్టారు. మరి ఆటో ఫైనాన్స్ అనేసరికి చాలా కాంప్లికేటెడ్ గా ఉండేటువంటి బిజినెస్ ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో పట్టుకెళ్తే కానీ తిరిగిచ్చే మనస్తత్వం ఎవరికి లేదు. ఆటోలు చాలా మందికి మరి ఈవేళ జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఆటోల్ని బ్యాంకులు ఫైనాన్స్ సరిగా చేయకపోవడం వల్ల ఈ ఆటో ఫైనాన్స్ కంపెనీల ద్వారా మరి ఆటోలు ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో మరి ఆటోల మీద బ్రతికి జీవనం సాగించేటువంటి కుటుంబాలు ముప్పై లక్షల మంది కుటుంబాలు ఈవేళ మన రాష్ట్రంలో ఈ ఆటోల మీద బతికి జీవనం సాగిస్తున్నారు. ఇది మరి ముప్పై లక్షల మందికి మరి డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా ఉపాధి కల్పించింది. వాళ్ళ కుటుంబం అంతా కూడా ఒక కుటుంబం ఒక ఆటో నడుపుకుంటే ఆ కుటుంబం అంతా బతుకుతారు. ముప్పై లక్షల మంది ఈవేళ ఈ ఆటో ఫైనాన్స్ వారు ఉపాధి కల్పిస్తే వాళ్ళకి ఫ్యామిలీ బతకడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఐదు వందల ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి ఈ స్టేట్ మొత్తం మీద. మన రాజమండ్రి నగరానికి వచ్చినట్లయితే ఇక్కడ నలభై రెండు ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి. అందులో మరి సుమారు ఎనిమిది వేల మంది ఆటోలు నడుపుకుంటారు. ఇక్కడ ఫైనాన్షియల్ ద్వారా ఫైనాన్స్ చేయించుకున్న ఆటోలు ఎనిమిది వేల ఆటోలు రన్ అవుతున్నాయి. అంటే ఎనిమిది వేల కుటుంబాలు ఈవేళ ఆటో ఫైనాన్స్ మీద ఆధారపడి మరి వీళ్ళకి ఉపాధి కల్పన జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు మరి ఈ ప్రగతి అని చెప్పి ఒక పోర్టల్ ఉండేది. మనం బండి రిజిస్ట్రేషన్ చేయించాలన్నా లేకపోతే ట్యాక్స్ కట్టాలన్నా ఏదైనా సరే ఈ ప్రగతి ద్వారా జరిగేది. అది చాలా ఈజీగా అప్పుడు మన ఓనర్స్ కి ఇబ్బంది లేకుండా అటు ఆటోల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా జరిగేది. గవర్నమెంట్ కూడా ఫీజిబుల్ గా ఎప్పటికప్పుడు అమౌంట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో వాహన మిత్రాన్ని పెట్టారు. ఈ వాహన పోర్టల్ పెట్టిన తర్వాత అది ఎదరికెళ్ళదు, కడితే డబ్బు ఏమో అక్కడ చేరుకోదు. ఇటు ఆటో డ్రైవర్ కి కూడా మరి సీ బుక్ లేకపోతే ఇవి ఫిట్నెస్ ఎన్ని లేకపోతే అతనికి ఇబ్బంది. ఈ రకంగా అటు ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఫైనాన్సర్స్ కానివ్వండి, ఇటు గవర్నమెంట్ కానివ్వండి, మూడు రకాలుగానే ఎఫెక్ట్ చెందుతుంది. దాన్ని మార్చమని చెప్పినా సరే మరి అది కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని మార్చలేదు. ఇప్పుడు కూడా స్టేట్ అసోసియేషన్ నుంచి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఏదైతే గతంలో తెలుగుదేశం హయాంలో ఈ ఈ ఈ వాహన మన ఈ ప్రగతి ఉందో ఆ ఈ ప్రగతిని తిరిగి కంటిన్యూ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ అక్కడ కమిషనర్ గారికి అలాగే కన్సర్న్ మినిస్టర్ గారికి అందరికీ కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ అసోసియేషన్ పెట్టిన తర్వాత కేవలం ఇదేదో వ్యాపారం అనే కాకుండా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఈ రాజమండ్రి ఈ ఆటో ఫైనాన్షియర్స్ అసోసియేషన్ తరఫున చేయడం జరుగుతుంది. గతంలో కొంతమంది వ్యక్తులు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబాలకి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి పదిహేను వేల రూపాయలు చెప్పిన చాలా మంది ఆటో డ్రైవర్లు సడన్ గా చచ్చిపోతే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్స్ కి అలాగే కాకి యూనిఫామ్ ఇవ్వడం, అలాగే చాలా మంది పేదలకి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం కూడా ఈ అసోసియేషన్ ద్వారా చేయడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్లు కూడా మరి వాళ్ళ ఆటో అయితే నడుపుకుంటారు, డబ్బు అయితే ఖర్చుకుంటారు కూడా అంటే ఇన్సూరెన్స్ చేయించుకోవడం మర్చిపోతున్నారు. వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి భద్రత ఉంటుందా ఉంటుందని చెప్పి లాస్ట్ ఇయర్ ఈ నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పోస్టల్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా అందరికీ కూడా మరి ఇన్సూరెన్స్ మేము డబ్బులు పెట్టుకుని అందరికీ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. రాజమండ్రిలో నాలుగు వందల డెబ్బై మందికి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా డ్రైవర్లందరినీ కూడా కోరేది ఏంటంటే మీరు కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఎందుకంటే ఇన్సూరెన్స్ కి మీకు సంవత్సరానికి ఖర్చు అయ్యేది కేవలం నాలుగు వందల రూపాయలు ఇన్సూరెన్స్. మీరు సరిపోతే ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు వస్తుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి రెండు లక్షల రూపాయలు చొప్పున ఇస్తారు. అలాగే వికలాంగులు అయితే కూడా మీకు నెలకి దగ్గర దగ్గర మీకు పెన్షన్ లాగా వచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్ కూడా కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డ్రైవర్లందరికీ కూడా విన్నపం చేస్తున్నాం. అదే భవిష్యత్తులో కూడా మరి తెలుగుదేశం గవర్నమెంట్ వారు ఏదో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అని అంటారు. ఆల్రెడీ తెలంగాణలోను కర్ణాటకలోను కూడా పెట్టారు. కానీ అది అంతవరకు సక్సెస్ అయింది అనేది డౌట్ గానే ఉంది, సరిగా సక్సెస్ కాలేదని చెప్తారు. మరి అది పెట్టడం వల్ల కొంతవరకు డ్రైవర్లకి కొంచెం
స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నిన్న గుంటూరులో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అయితే మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇష్యూస్ అంటే గత గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో మాకు ఒక ఒక ఈ ప్రగతి అని చెప్పేసి ఒకటి ఆన్లైన్ ద్వారా చేయటం జరిగింది. అప్పుడు రాష్ట్ర కమిషనర్గా బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి ఆయన ఉండేవారు, ట్రాన్స్పోర్ట్ కమిషనరు. ఆయన ద్వారా ఈ ప్రగతి అని చెప్పేసి చక్కగా పెట్టి నడిపేవారు. చాలా చక్కగా నోటింగ్ అయ్యేది, అలానే రిజిస్ట్రేషన్ చక్కగా అయ్యేవి, అన్ని విధాలుగా ఏ ఇబ్బందులు లేకుండా బాగా సజీవంగా జరిగేది. గత గవర్నమెంట్లో వచ్చేటప్పటికి కేంద్రం అని చెప్పేసి తీసుకొచ్చి వాహనం అని చెప్పి కొత్తది ఎన్ఐసి అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టారు. దాని పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ముందు నరసరావుపేటలో ఒకటి పెట్టారు, అలానే రెండు గుంటూరులో కూడా పెట్టారు. కానీ సక్సెస్ అవ్వలేదు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ విజయవాడలో కృష్ణా జిల్లాలో పెట్టారు. ఆ ఆ పైలట్ ప్రాజెక్టులో చాలా లావాదేవీలు ఉన్నాయి. అలా ఏంటంటే ఫైనాన్స్ ఒక కమిటీ వేసి అలాగా మా అందరినీ కూడా కొంతమందిని ఒక కమిటీగా తీసుకొని చక్కగా పైలట్ ప్రాజెక్టు కరెక్ట్గా దాన్ని నిర్వహించేలాగా చేయమని చెప్పి రాష్ట్రాన్ని కోరుతున్నాం. అలా ఏంటంటే చాలా ఇష్యూస్ ఫైనాన్సర్స్ ఉన్నారు. మొత్తం ఏపీ ఇరవై ఆరు జిల్లాల్లో కలిపి ఇరవై ఆరు జిల్లాల్లో అంతమంది ఉన్నప్పటికీ కూడా దీంట్లో నిర్వహించే వాళ్ళు టూ వీలర్ అయితేమి, త్రీ వీలర్ అయితేమి మొత్తం అంతా కూడా నిన్న మొన్న మీటింగ్కి గుంటూరు అందరూ వచ్చారు. అలానే చాలా ఇష్యూస్ ఈ మధ్యకాలంలో తాకట్టు అని చెప్పేసి ప్రతి బండిని తీసుకెళ్లి ఎవరి దగ్గర తాకట్టు పెట్టడం అది గత గవర్నమెంట్లో చాలా ఎక్కువైంది. దాదాపు మేము ముప్పై వేల ముప్పై లక్షల మంది సుమారు మేము ఉపాధి కల్పిస్తున్నాం అందరికీ. అలా మా మేము కూడా జీవనోపాధి సాగిస్తున్నాం. సాగిస్తున్నప్పటికీ కూడా ఈ తాకట్లు అని చెప్పేసి లేకపోతే నేను ఆ తాలూకా ఈ తాలూకా అని చెప్పి చాలా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. అలాంటివి కూడా ఈ గవర్నమెంట్ గుర్తించి అటువంటి ఏవి కూడా హైర్ పర్చేస్ ఉన్న వెహికల్ ఏది కూడా ఎవరు కూడా తాకట్టు పెట్టుకోకూడదని చెప్పేసి వాళ్ళు ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారని చెప్పేసి గతంలో కూడా మేము కలవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి గారిని కలిసాము, అలానే లోకేష్ గారిని కూడా కలిసాము. వాళ్ళు కూడా ఏంటంటే మన ఆదిరెడ్డి వాసు గారు కూడా మనకి అప్పుడు బాగా సపోర్ట్ చేశారు. ఇంతకుముందు బ్రేకుల విషయంలో కూడా ఆదిరెడ్డి వాసు అయితే దీని విషయంలో మాకు చాలా సాయం చేశాడు మా అసోసియేషన్కి. అలానే ఇప్పుడు కూడా ఈ విషయంలో కూడా మేమంతా కూడా వ్యాపారం విషయంలో కానీ అతను అన్నింటిలో మాకు తోడ్పాటుగా ఉంటారు. అలానే మా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా దీని విషయంలో చాలా ఎనాలిసిస్ చేయడం జరిగింది. కానీ మేమందరం కూడా చాలా ఇబ్బందులు పడ్డామండి.
ఇప్పుడు జరగబోయే ప్రాజెక్టులో దాని విషయంలో మటుకు చాలా అంత కరెక్ట్గా అయిన తర్వాత దాన్ని పైలట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని మొదలు పెట్టమని చెప్పి అడుగుతున్నాం. గవర్నమెంట్ని కూడా కోరుకుంటున్నాం. ఈ విషయంలో మా అందరికీ న్యాయం జరిగే విధంగా మేము ముప్పై లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాం కాబట్టి ఎవ్వరు బ్యాంకర్లు ఇవ్వలేని ఏరియాకి మేము లోన్స్ ఇస్తున్నాము. కస్టమర్కి బ్యాంకులు కానీ కంపెనీ కార్పొరేట్ కంపెనీలు కానీ ఎవరు కూడా ఫైనాన్స్ ఇవ్వడానికి ఆ అతను అర్హుడు కాడు అన్న వాళ్ళకి ఎవరికి కూడా మేము అందరికి ఫైనాన్స్ చేస్తున్నాం. మేమంతా కూడా మా అమ్మ ప్రైవేట్ ఫైనాన్సర్, చిన్న చిన్న ఫైనాన్స్ కంపెనీ వాళ్ళం మేము. అలాగని చెప్పి పెద్ద భారీ ఎత్తున ఏం కాదు, చిన్న చిన్న ఫైనాన్స్ కంపెనీ వాళ్ళం. మేమంతా కూడా కలిసికట్టుగా ఈ విషయంలో న్యాయం చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
ఫైనాన్సర్ని స్టేట్ ఫైనాన్స్ అసోసియేషన్ జన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం అనేది మాకు ఎంతో ఆనందకరం. రాజమండ్రి పట్టణం నుంచి ఎన్నుకోవడం, ఇరవై ఆరు జిల్లాలకి ఒక స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నికైనట్టు వల్లెపు మంగరాజు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజమండ్రిలో ఉన్నటువంటి ఆటో ఫైనాన్స్ అసోసియేషన్ అంతా కలిపి గుంటూరులో మొన్న ఆదివారం నాడు ఈ యొక్క ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వల్లెపు మంగరాజు గారి యొక్క ఫంక్షన్కి వెళ్ళి వారికి శుభాకాంక్షలు తెలియజేసి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా యొక్క సాధక బాధలు కూడా మీకు తెలియజేయడం కొరకు ఈ యొక్క ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం అయింది. రాజమండ్రి పట్టణంలో ఫైనాన్స్.